హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అభ్యర్థుల ప్రకటన టీడీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. టికెట్ దక్కకపోవడంతో పలువురు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో సీనియర్ నాయకులు సైతం టికెట్ దక్కని పరిస్థితిని నెలకొంది. టికెట్ దక్కని నేతలు బహిరంగంగానే చంద్రబాబుపై విమర్శలకు దిగుతున్నారు. ప్రతి జిల్లాలోనూ ఇదే తంతు కనిపిస్తోంది. తాజాగా నాయకుల నిరసన సెగ ఏకంగా పార్టీ అధినేత చంద్రబాబును తాకింది. తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల ప్రచారంలో ఉన్న చంద్రబాబుకు తెలుగు తమ్ముళ్లు గట్టి షాక్ ఇచ్చారు. గోపాలపురం నియోజకవర్గం టికెట్ విషయంలో టీడీపీ శ్రేణులు పూర్తి అసంతృప్తిలో ఉన్నారు. గోపాలపురం నియోజకవర్గం సీటును మద్దిపాటి వెంకటరాజుకు కేటాయించడాన్ని మాజీ జెడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు వర్గీయులు వ్యతిరేకిస్తున్నారు. దీనిపై వారు పార్టీ అధినేత చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఎన్నికల ప్రచారంలో ఉన్న చంద్రబాబుకు బాపిరాజు వర్గీయులు తమ నిరసన తెలియజేశారు. బాపిరాజు వర్గీయులు ఆందోళనకు దిగడంతో నల్లజర్ల వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సుమారు 200 మందికి పైగానే చంద్రబాబు కాన్వాయ్ను అడ్డుకుని ఆందోళన చేశారు. ఉదయం నుంచి చంద్రబాబు అపాయింట్మెంట్ కోసం బాపిరాజు ఎదురు చూసినప్పటికీ ఆయన్ను కలిసేందుకు చంద్రబాబు ఆసక్తి చూపించకపోవడంతో బాపిరాజు వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్టీ అధినేత ఎదుటే తమ అసంతృప్తిని తెలియజేశారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.